వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. క్రిస్టియన్ సోదరులకు అలాగే సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక క్రిస్మస్ శుభాకాంక్షలు. గత కొన్ని రోజులుగా మనం చెప్తున్న విధంగానే అల్పపీడనం ప్రభావంతో చాలా చోట్ల వర్షాలు అయితే గత 24 గంటలుగా నమోదవటం అయితే జరిగింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర కానీ అలాగే మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా దక్షిణ కోస్తా జిల్లాల్లో చాలా చోట్ల నిన్న తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో కొంచెం విస్తారంగా కూడా వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే అనకాపల్లి జిల్లాలో నిన్న చాలా చోట్ల విస్తారమైన వర్షాలు, అనకాపల్లి కానీ అలాగే యలమంచిలి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల కొన్ని ప్రాంతాల్లో వర్షాలు, దత్తులూరు పరిసర ప్రాంతాల్లో అత్యధికమైన వర్షం అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు జిల్లాలోని దత్తులూరు పరిసర ప్రాంతాల్లో దాదాపు 40 నుండి 70 మిల్లీమీటర్ల మధ్యలో కూడా విస్తారమైన వర్షం నమోదవటం జరిగింది. మరొక పక్కన బాపట్ల జిల్లాలో కూడా వర్షాలు నమోదవటం జరిగింది చాలా చోట్ల విస్తారంగా. అలాగే మిగిలిన ప్రాంతాల్లో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యాయి. అలాగే నిన్న సాయంత్రం సమయంలో, ముఖ్యంగా నిన్న రాత్రి సమయంలో, అర్ధరాత్రి ఈ సమయంలో ముఖ్యంగా శ్రీకాకుళంలోని సోంపేట కానీ ఇచ్చాపురం, అలాగే ముఖ్యంగా పలాస ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. కాబట్టి ఓవరాల్గా నిన్న చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో కొంచెం దాదాపు 20 మిల్లీమీటర్ల నుంచి 50-60 మిల్లీమీటర్ల వరకు కూడా వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ఇక ఈ రోజు కూడా వర్షాలు అయితే ఉదయం సమయంలో కొనసాగుతున్నాయి. ముఖ్యంగా ఉదయం సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదవుతున్నాయి. ముఖ్యంగా విజయనగరం కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు శ్రీకాకుళం జిల్లా కానీ, అలాగే విశాఖపట్నం జిల్లా కానీ, పార్వతీపురం మన్యం జిల్లా అల్లూరి సీతారామరాజు, అలాగే వీటితో పాటుగా విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి ఈ జిల్లాల్లో వర్షాలు అయితే చాలా చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మిగిలిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంతో పాటుగా చాలా చోట్ల ఉదయం సమయంలో చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. హైదరాబాద్ నగరంలో ఈరోజు అక్కడక్కడ తేలికపాటి జల్లులు పట్టడానికి కూడా అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఈరోజు చల్లటి వాతావరణం హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత 2 రోజులుగా చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో పగటిపూట చల్లటి వాతావరణం కొనసాగే అవకాశం ఉంది. సూర్యుడు తక్కువగా, మబ్బులు ఎక్కువగా, చల్లటి గాలులు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం సమయంలో కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈరోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అలాగే ఈరోజు వర్షాలు ఏ ఏ జిల్లాల్లో పడటానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. అలాగే ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా చోట్ల వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాలైన అనకాపల్లి కానీ, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు ఈ జిల్లాల్లో గత 3 రోజులుగా చల్లటి వాతావరణంతో కూడిన చిరుజల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ రోజు కూడా ఉరుములతో కూడిన మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఆల్రెడీ ఉదయం సమయంలో వర్షాలు అయితే ప్రస్తుతం మనకైతే చాలా చోట్ల నమోదవుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు విజయనగరం పరిసర ప్రాంతాలు, శృంగవరపుకోట, ఈవెన్ అలాగే విశాఖపట్నానికి దగ్గరగా ఉన్న సింహాచలం పరిసర ప్రాంతాలు చాలా చోట్ల వర్షాలు అయితే నమోదవుతున్నాయి ఉదయం సమయంలో. ఇక కాకినాడ కానీ, కోనసీమ కానీ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, అలాగే కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో కూడా వర్షాలు అయితే గత 48 గంటలుగా చాలా చోట్ల నమోదవటం అయితే జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఎక్కువ చోట్ల తేలికపాటి జల్లులు, అలాగే కొన్ని చోట్ల మోస్తరు వర్షాల వరకు కూడా నమోదయ్యాయి. అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఒక 100 గ్రామాలు ఉంటే ఒక 50 నుండి 60 గ్రామాల్లో తేలికపాటి జల్లులు నమోదవుతుంటే ఒక 20 నుంచి 30% మాత్రం మనకి మోస్తరు వర్షాలు, ఒక 5 to 10% మాత్రమే మనకి భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ఒక 100 గ్రామాలు ఉన్న చోట్ల ఒక 60 గ్రామాల్లో తేలికపాటి జల్లులు నమోదవుతుంటే ఒక 30 గ్రామాల్లో మోస్తరు వర్షాలు, ఒక 10 గ్రామాల్లో భారీ వర్షాలు అయితే ప్రతి జిల్లాలోనూ ఇలాగే ఎక్కువ చోట్ల నమోదవుతుంది. కాబట్టి ఈ రోజు కూడా మనకి ఈ ప్రాంతాల్లో ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, తేలికపాటి జల్లులు ఉన్నప్పటికీ కొన్ని ప్రాంతాలు అక్కడక్కడ భారీ వర్షాలు కూడా మనం చూడటానికి ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాలు ఏదైతే మనకి కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలు ఉన్నాయో ఈ జిల్లాలో కూడా ఈ రోజు కూడా ఎక్కువ చోట్ల తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల తక్కువ సమయం నుండి అంటే ఒక గంట 2 గంటల్లోనే ఎక్కువ మోతాదులో వర్షాలు పడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, రైతులు కూడా అలర్ట్గా ఉండి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఆల్రెడీ ఇప్పటికే చెప్పడం జరిగింది, ఈసారి వర్షాలు ఎక్కువగా ప్రకాశం జిల్లాని ముంచెత్తే అవకాశాలు, సూచనలు ఉన్నాయని. ఆల్రెడీ ప్రకాశం జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈసారి వర్షాలు ప్రస్తుతం అయితే ప్రకాశం జిల్లాలో వచ్చే 3 రోజుల వరకు పడటానికి సూచనలు 27, 28 వరకు అయితే ఉంది. కాబట్టి ప్రకాశం జిల్లాలో ఈసారి ఎక్కువ చోట్ల వర్షాలు పడడానికి అవకాశాలు, ఆస్కారం అయితే ఉంది. కాబట్టి ప్రకాశం జిల్లా రైతాంగం మొత్తం కూడా అలర్ట్గా ఉండండి. ఈ రోజు కూడా చాలా చోట్ల మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కూడా కొన్ని చోట్ల పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో కూడా వర్షాలు అక్కడక్కడ నమోదవుతున్నాయి. ఈ రోజు కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు పడటానికి ఇటు నెల్లూరు, తిరుపతి జిల్లాలో కూడా ఉంది. ఇక మరొక పక్కన మనం చూసుకుంటే రాయలసీమలో వర్షాలు చాలా చోట్ల పుంజుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. మనకి 27 లేదా 28 వరకు కూడా రాయలసీమలో వర్షాలు కొనసాగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం రాయలసీమ జిల్లాలో కూడా గత 36 నుండి 48 గంటలుగా చల్లటి వాతావరణం, తేలికపాటి జల్లులు కొన్ని చోట్ల నమోదవుతున్నాయి. కాబట్టి ఈ వర్షాలు అనేవి మనకి రేపు ఎల్లు నుంచి ఎక్కువ చోట్ల వర్షాలు పుంజుకునే అవకాశం ఉన్నాయి. మనకి కడప లాంటి ప్రాంతం కానీ, అలాగే అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో వర్షాలు పుంజుకోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మనకి ఆల్రెడీ ఇప్పటికే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. రాయలసీమలో 26, 27వ తారీఖు ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు కొంచెం పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయని. ఆ విధంగానే వర్షాలు అయితే రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, 1-2 ప్రాంతాల్లో ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా పడటానికి సూచనలు అయితే మనకి 27 వరకు కూడా ఉన్నాయండి. కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, చిత్తూరు, అలాగే తిరుపతి, కడప ఈ జిల్లాల్లో చాలా చోట్ల తేలికపాటి చిరుజల్లులు ఈ రోజు కూడా కొనసాగే అవకాశం ఉంది. చల్లటి వాతావరణంతో కూడిన జల్లులు, అలాగే కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, అక్కడక్కడ ఒక అరగంట వరకు మంచి వర్షం కూడా పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. ఈ రోజు కూడా చాలా చోట్ల తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు, మబ్బులు ఎక్కువగా, అలాగే సూర్యుడు తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. చాలా చోట్ల చల్లటి గాలులు కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే అక్కడక్కడ తక్కువ సమయంలోనే ఒక గంట 2 గంటల్లోనే తక్కువ సమయంలోనే భారీ వర్షం కూడా నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా చోట్ల వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా నిన్న చాలా చోట్ల ఖమ్మం పరిసర ప్రాంతాలు, ఖమ్మం జిల్లాలో వర్షాలు అక్కడక్కడ నమోదయ్యాయి. ఈ రోజు కూడా ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు, తేలికపాటి జల్లులు, కొన్ని చోట్ల మంచి వర్షం ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం కూడా పడటానికి సూచనలు అయితే ఉన్నాయి. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్తో పాటుగా సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ జిల్లాల్లో కూడా తేలికపాటి చిరుజల్లులు ఆకాశం మేఘావృతమయ్యి ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే హైదరాబాద్ నగరంలో కూడా ఈరోజు ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఈరోజు మబ్బులు వాతావరణం, చల్లటి గాలులు హైదరాబాద్ నగరంలో కొనసాగటానికి సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకొని ఒక్కసారిగా వాతావరణం మారి హైదరాబాద్ నగరంలో కొన్ని తేలికపాటి జల్లులు, కొన్ని ప్రాంతాల్లో ఒక పావు గంట నుంచి అరగంట వరకు మోస్తరు వర్షాలు కూడా కొన్ని ప్రాంతాల్లో పడటానికి అవకాశాలు హైదరాబాద్ నగరంలో అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కూడా ఈరోజు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ఉత్తర తెలంగాణలో కూడా కొన్ని ప్రాంతాల్లో చల్లటి గాలులో మబ్బులు కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా కొన్ని ఏరియాల్లో చల్లటి వాతావరణం, మబ్బులతో కూడిన చిరుజల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాల వరకు పట్టడానికి సూచనలు అయితే ఉన్నాయి. ఎక్కువగా మబ్బులు మాత్రమే ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ కొంచెం విస్తారమైన వర్షాలు కూడా పట్టడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో అత్యధికంగా వర్షాలు చాలా చోట్ల నమోదవుతున్నాయి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.